హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఎంతో రుచికరమైన దబ్బకాయతో మీకు పులుసు పిండి చేసి చూపిస్తానండి. అది కూడా అన్నంతో చేసుకుంటే మనం దబ్బకాయ పులిహోర అంటాము. అలాగే అలా కాకుండా బియ్యం రవ్వతో చేసుకుంటే దబ్బకాయ పులుసు పిండి అని పిలుస్తామండి. ఇది అసలు రుచికి ఎంత బాగుంటుందోనండి. నిన్న నేను దబ్బకాయలు ఎక్కడి నుంచి తెచ్చాను అనుకుంటున్నారా? ఆకివీడు వెళ్ళాను కదండి, అక్కడ మా ఆడపడుచిస్తే ఈ దబ్బకాయలను తీసుకొచ్చానండి. అయ్యా అలాగే ఎన్ని విధాలుగా ఉపయోగపడుతున్నాయో. మొన్న పచ్చడి పెట్టాను, ఇంకా ఒక కాయ ఉంది, రెండు కాయలతో జ్యూస్ చేశాను. అలాగే ఇంకా మనం ఇలాగా దబ్బకాయ పులుసు పిండి చేసుకు చేసుకోవడానికి కూడా మనం ఇలా ఉపయోగిస్తున్నామండి. ఇలా మనం మొదట ఒక రవ్వ బియ్యపు రవ్వకి రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకుని ఉప్పు వేసి పసుపు వేసి నీళ్ళు బాగా మరగనిచ్చి చక్కగా దానిలో ఇలా డబ్బా బియ్యం రవ్వని చేర్చుకోవాలండి. ఎసరు మరుగుతున్న లోపు ఈలోపు చక్కగా దబ్బకాయల్ని ఉప్పు వేసి లైట్గా కొద్దిగా ఉప్పు వేసి దబ్బకాయల్ని ఈ విధంగా పిండి జ్యూసు రెడీగా పెట్టుకోవాలి. పెద్ద పెద్ద దబ్బకాయల వలన జ్యూస్ కొంచెం ఎక్కువే వస్తుందండి. అందుకే పూర్తిగా పిండకుండా మనకి సరిపడా పిండుకుని మళ్ళీ పక్కన పెట్టేశాను. చూడండి, ఈ విధంగా రెండు దబ్బకాయల్ని ఒక దబ్బకాయని రెండు భాగాలుగా చేసి ఇలా రసం పిండాను. మనం వీటిలో పోపులు పోపు దినుసులు అలాగే కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోవాలి. జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు వీటిల్ని పోపులో ఉపయోగించుకోవాలి. ఈ దబ్బకాయ పులుసు పిండి అంటే మా ఇంట్లో ఎంత ఇష్టమోనండి. ఇది నిమ్మకాయ పులుపు కాకుండా దబ్బకాయ వలన చేయడం వలన అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో, తీపి తీపిగా అలాగే పుల్ల పుల్లగా ఉండి చాలా బాగుంటుందండి. మీరు కూడా దబ్బకాయలు దొరికితే ఈ విధంగా అన్నంలో అయినా మనం చేసుకుంటే దబ్బకాయ పులిహోర అనుకుంటాము. అలాగే బియ్యపు రవ్వతో చేసుకుంటే దబ్బకాయ పులుసు పిండి అని పిలుస్తామండి. ఇది మనం ఉపవాస రోజుల్లో చేసుకుంటే చక్కగా తినచ్చండి. ఇలా ఈ విధంగా ఎసరు కాగాక దానిలో మనం బియ్యపు రవ్వని చేర్చుకోవాలి. లలిత బ్రాండ్ బియ్యం రవ్వ అయితే చాలా బాగుంటుందండి. దాన్ని చేర్చుకుని చక్కగా ఓవెన్ బౌల్లోకి మార్చుకుని మనం ఒక టెన్ మినిట్స్ ఉంచుకుంటే మనకి ముందు ఆ బియ్యపు రవ్వ ఉప్మా తయారవుతుందండి. దానిలో మనం పోపు ఏ విధంగా చేర్చుకోవాలి, అలాగే దబ్బకాయ రసాన్ని ఏ విధంగా చేర్చుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఎసరు కాగాక బియ్యం రవ్వ వేస్తాం కదండి, ఉప్మా రవ్వ, బియ్యం ఉప్మా రవ్వని వేసి చక్కగా కలిపి ఇలా ఓవెన్ ఓవెన్ బౌల్లో వేసుకుని ఓవెన్లో పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం ఓవెన్లో పెట్టుకుని టెన్ మినిట్స్ ఉంచుకుంటే మనకి ఎంతో చక్కగా మగ్గిపోయి ఉప్మా ఉప్మా తయారవుతుంది. దానిలో మనం తాళింపు ఎలా పెట్టుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఇలా తయారైన ఈ మిశ్రమాన్ని చక్కగా మనం ఓవెన్ బౌల్లో వేసుకుని ఆ బౌల్ మీద మూత పెట్టి చక్కగా ఓవెన్లో టెన్ మినిట్స్ ఉంచుకుంటే మనకి దబ్బకాయ పులుసు పిండికి మనకి మిశ్రమం రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం ఇలాగ ఓవెన్ బౌల్లో వేసుకుని టెన్ మినిట్స్ ఉంచుకుంటే మనకెంతో చక్కగా మనకి ఉప్మా రవ్వ రెడీ అయిపోతుందండి. దానిలో తాళింపు వేసుకుని అలాగే దబ్బకాయ జ్యూస్ని చేర్చుకుంటే ఎంతో రుచికరమైన దబ్బకాయ పులుసు పిండి మనకి రెడీ అయిపోతుందండి. చూడండి, మనం రైస్లో కలుపుకుంటే దబ్బకాయ పులిహోర అంటాము. అలాగే బియ్యపు రవ్వలో దబ్బకాయ జ్యూస్ చే కలుపుకుని తాళింపు వేసుకుంటే దబ్బకాయ పులుసు పిండి అని పిలుచుకుంటామండి. చక్కగా మిరపకాయల్ని ఇలా మనం కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే జీడిపప్పు, పోపు దినుసులు, కరివేపాకు, వేరుశనగ గుళ్ళు కూడా మనం ఇలా ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఓవెన్లోంచి తీసాక పోపు ఎలా పెట్టాలో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఓవెన్లోంచి తీసిన బీపుర ఉప్మా చల్లారుతూ ఉంటూ మనం ఒక గిన్నెలో వేసుకుని చల్లారి పెట్టుకున్నాక ఇలా పోపు చేర్చుకోవాలి. మొదట ఆయిల్ వేసి, మూకుడు పెట్టి ఆయిల్ వేసి చక్కగా పోపు దినుసులను వేగుతూ ఉండగా మనం దానిలోకి కరివేపాకు, జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు చేర్చుకుని చక్కగా ఈ పోపు వేగనివ్వాలి. ఈ పోపు బాగా వేపుకుంటే మనకి దబ్బకాయ పులుసు పిండి చాలా బాగా వస్తుందండి.
అలాగే పచ్చిమిర్చిని కూడా కాయలుగా వేసుకుంటే తినేటప్పుడు చాలా బా ఈ దబ్బకాయ పిండిలో నా ఊరినట్టుగా అయ్యి చాలా బాగుంటాయి. ఇలా వేసుకోవడం, పచ్చిమిరకాయలు ఇలా వేసుకోవడం వలన ఒకటి వేగాక ఒకటి చేర్చుకుంటూ ఉండాలి. ఫస్ట్ మనం పోపు దినుసులు వేపుకుని తర్వాత కరివేపాకు వేసి, జీడిపప్పు వేసి, అలాగే వేరుశనగ గుళ్ళను కూడా చేర్చి చక్కగా వేపు ఈ పోపుని కదుపుతూ ఉంటే మనకి బియ్యపు రవ్వలోకి చేర్చుకోవడానికి చూడండి, ఓవెన్లో పెట్టిన బియ్యం రవ్వ చక్కగా ఇలా ఉప్మాలా తయారైపోతుంది. మనం తయారు చేసుకున్న బౌల్లోకి కొంచెం పచ్చి నూనె వేసుకుని అలాగే కరివేపాకు వేసుకుని దీన్ని చక్కగా ఇందులోకి సర్వ్ చేసుకుని మొదట చక్కగా కలపెట్టుకోవాలి. ఇలా మగ్గిన బియ్యపు రవ్వ చక్కగా కలుపుకుంటే కొంచెం నూనె పట్టుకుని చక్కగా మనకి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. దానిలో మనం చక్కగా మనం పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని చేర్చుకుని చక్కగా కలుపుకోవాలి. ఇలా పిండినంతటిని నూనె, కరివేపాకు పచ్చి నూనె రెండు స్పూన్లు వేసి, కరివేపాకు పచ్చిది వేసి చక్కగా ముందు ఇలా మొత్తం ఈ మిశ్రమాన్ని అంతటిని కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడు అప్పుడే మనం పోపుని చేర్చేసుకోవచ్చు. ఇలా పోపుని చేర్చుకుని లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం దబ్బకాయ జ్యూస్ని దీంట్లో యాడ్ చేసేసుకుంటే మనకి చేదేమి రాదండి. ఉప్పు ఉప్పు చేర్చి పెట్టుకున్నాం కదా మనం, చక్కగా ఈ పోపు వేశాక మనం కలుపుకుంటే ఎంతో పొడి పొడిలాడుతూ బియ్యపు రవ్వ అంతా విడిపో విడిపోయి చక్కగా పువ్వులా వచ్చేస్తుంది. ఇది ఎంత టేస్ట్గా ఉందోనండి. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కామెంట్స్లో పెట్టడం చెప్పడం వలన నాకు ఎంత ఉత్సాహంగా ఉంటుందండి. నేను ముందు ముందు ఇంకా వీడియోలు చేయడానికి నాకు మీ కామెంట్స్ ఎంతో ఉపయోగపడతాయి. చూడండి, దబ్బకాయ పులిహార చూడడానికే కాదండి, రుచికి కూడా ఎంతో అమోఘంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
సూపర్గా ఉందండి. చూసారు కదా, దబ్బకాయలు తెప్పించుకుని చక్కగా బియ్యం రవ్వలో ఇలా మగ్గించుకుని చక్కగా కలుపుకుంటే పోపు పోపు మంచిగా వేసుకుని కలుపుకుని మనం జ్యూస్ యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దబ్బకాయ పులుసు పిండి రెడీ అయిపోతుందండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.